Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో నేను చెప్తున్నటువంటి ఒక College లో పేపర్స్ అంటే టర్మ్ 2 ఎగ్జామ్ అవుతుంది. సో ఎగ్జామ్ అవుతున్నప్పుడు బాటనీ పేపర్స్లో ఫిజిక్స్ పేపర్ ఒకటి కలిసిపోయి వచ్చింది. సో అది ఏంటంటే ఎంపీసీ గ్రూప్ ఎవరు చదువుతున్నారో వాళ్ళది ఒక పేపర్ అయితే బాటనీ పేపర్లో కలిసిపోయింది. సో ఎవరా Student అంటే ఆ Student అయితే బైపీసీ Student కాదు. అయితే ఏం రాశాడా అని చెప్పి నేను ఓపెన్ చేసి చూస్తే, సో స్టార్టింగ్ ఇనీషియల్గా స్టార్ట్ చేయడం అయితే దాంతో ఫిజిక్సే స్టార్ట్ చేశాడు, ఒక లైన్, లైన్ అండ్ హాఫ్ వరకును. తర్వాత నుంచి 3 స్టోరీలు కలిపి రాశాడు, సినిమా స్టోరీ. సో చూసి నాకు చాలా అంటే ఇలా కూడా రాస్తారా అని అంటే నేను ఫస్ట్ టైం చూడడం, ఇలా రాసిన పేపర్ నేను ఫస్ట్ టైం చూడడం. సో ఏం రాశారంటే ఒకసారి మీకు కూడా చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇదేదో కామెడీ చేయడానికి కాదు. సో ఇలాగైతే ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇలా రాయడం అనేది. అంటే మ్యాక్సిమం ఏమన్నా సార్ ఏమైనా అంటాడేమో, ఏమైనా అవుతుందేమో మినిమం కూడా భయం లేదు. సో రాసి రాయడం మాత్రం. సో రాసిన తర్వాత నాకు నవ్వు వచ్చింది. సో ఇలాంటి స్టూడెంట్స్ కూడా ఉంటారా, ఇలా కూడా రాస్తారని. ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు చెప్పిన పేపర్లో ఈ బైపీసీ బాటనీ పాయింట్ ఆఫ్ ఎప్పుడు కూడా ఇలా రాలేదు ప్రాబ్లము. అయితే ఆ పేపర్ ఏంటో అసలు చదువుతాను, వినండి మీరు కూడా.
చూడండి, స్టార్టింగ్ ఇనీషియల్గా చూడండి, consider an electric dipole consisting charge Q and Q అన్నంత వరకు ఫిజిక్స్ బాగానే ఉంది. మరి ఫిజిక్స్ ఏంటి నాకు తెలియదు అనుకోండి. Of Bahubali was great king of the, ఇక్కడ చూడండి కోటాలో ఇది రాశాడు. In this is village so many peoples are there and cows, dogs, frogs, hills, houses, apartments and bikes, cars, cycles, lorries and there. And the second king Rana was anger on Bahubali and it make die. And the second Bahubali is not ready and the Sivagami Devi talk to the peoples, Bahubali was die. Then your king is Mahendra Bahubali. And Rana was shocked and Bijjala Deva said, నా కొడుకు కదా ఉంది అని talk. But Bahubali shocked and he gets animal and it's talk a dialogue. ఇక్కడ వరకు బాహుబలే. ఇక్కడ నుంచి డైలాగ్ వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే ఇది ఇంద్రా సినిమాలో చిరంజీవి డైలాగు. డైలాగ్ అండ్ ప్లాంటేగా అని రిమూవ్ చేస్తే neck cut and next break. So ఈ డైలాగ్ ఏంటంటే బ్రేక్ అవుతుందట.
And interval next on powerful dialogue. So powerful dialogue ఏంటంటే have super hit dialogue అంటే Johnny Johnny yes papa Kondareddy dash రాశాడు, ఆనియన్ it gives. So ఇది రాసిన పేపరు. మరి దీన్ని ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. అంటే ఇలా కూడా పిల్లలు రాస్తారేమో, నేను షాక్ అయ్యాను. నాకు ఫస్ట్ టైం ఇలాంటి పేపర్ కాదు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. సో మ్యాక్సిమం వస్తే రాయాలి. మ్యాక్సిమం మినిమం ఒక 60 మార్క్స్ ఉన్నప్పుడు 21 మార్క్స్ కూడా మనం చదవలేకపోతే మరి మనం చదివే చదువుకి అసలు అర్థం ఉండదు. సో మినిమం అన్నా చదివి రాయగలిగాలి. ఇలాంటి సినిమా డైలాగులు ఇలాంటి రాయడం వల్ల అంటే ఏం ఉండేది, ఏం రాదు అసలు. సో ఇది పద్ధతి కాదు. ఇలా కాకుండా ఇప్పుడు కూడా మీరు పర్ఫెక్ట్గా చదివి మినిమం అంటే 60 మార్క్స్ కూడా 25 మార్క్స్ కన్నా రాయగలిగితే సో అవతల పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, అవతల టీచర్స్ కూడా హ్యాపీగా ఉంటారు. ఓకే, అంటే మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేయడం జరిగింది. ఇది ఎవరిని కించపరచడం కానీ ఎవరిని ఉద్దేశించి నేను చేయలేదు. Okay, thank you.